మాచర్ల నియోజకవర్గ ప్రాంత ప్రజలకు మరియు మాచర్ల పట్టణ ప్రాంత ప్రజలకు నాకు ఇరవై ఐదు వందల ఓట్లు ఇచ్చి మూడో స్థానంలో నిలబెట్టినందుకు మీ కృతజ్ఞ మీ మీరు చూపించిన ఆదరాభిమానాలను ఎప్పుడు దృష్టిలో పెట్టుకొని బహుజన కులాల కోసం ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అగ్రకుల పేదల కోసం బహుజన్ సమాజ్ పార్టీ మీకు అండగా ఉంటి ఉంటూ మీకు సేవ చేయుటకై నాకు అర్హత కలిగించినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియపరచుకుంటూ రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర శుభ శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏ విధంగా మనకి మన జీవన ప్రమాణానికి, మన జాతుల అభివృద్ధికి, మన రక్షణకు, ప్రతి ఒక్కదానికి ఆ భగవంతుడి ఆశీస్సులు మీ అందరి అందు ఉండాలని, సుఖ సంతోషాలతో ప్రతి ఒక్కరూ ఉండాలని కోరుకుంటూ మీ గుండాల సైదులు యాదవ్, బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్.